Praise the lord. ఇరవై రెండవ సంకీర్తన ఇరవై రెండు నుండి ముప్పై ఒక్క చరణాలు ధ్యానం చేసుకుందాం. ఇరవై రెండవ కీర్తన చివరి భాగము స్తుతిని వ్యక్తీకరిస్తుంది. ఇరవై రెండవ వచనంలో మనం ఒక మార్పును చూడగలం. కీర్తనాకారుడు ప్రార్థన నుండి స్తుతికి, శ్రమ నుండి మహిమకు పయనిస్తున్నాడు. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. ఈ వాక్య భాగంలో సభ మధ్యలో ప్రభు పాడుటను మనం చూడగలం. యేసు పాడడం గురించి మీరెప్పుడైనా విన్నారా? ఆయన ప్రసంగించాడని, అద్భుతాలు చేశాడని, బోధించాడని, ఆలోచన చెప్పాడని విన్నాం. కానీ పాడిన సంగతి, మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను, దీనులు ఆయనను స్తుతించెదరు. ఈ స్తుతి వ్యాపించడం మొదలైంది. ప్రభువును స్తుతించడం ఒక అంటువ్యాధిలా విస్తరించింది. క్రైస్తవులు ఆయనను స్తుతిస్తే ఇతరులు కూడా ఆయనను స్తుతిస్తారు. ఇతర విశ్వాసులతో కూడా మనం సహవాసం కలిగి ఉంటాం. నీ నామమును నా సహోదరులకు ప్రచురపరిచెదను. సర్వలోకానికి మనం సాక్షులుగా నిలబడతాం. భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యెహోవా తట్టు తిరిగెదరు. శుభ శుక్రవారమునకు ఆదివారపు పునరుద్ధాన దినమునకు మధ్య మీరు నివసించడం లేదని ఆశిస్తున్నాను. అలా జీవించడం దౌర్భాగ్యకరం. మీరు ఆదివారపు పునరుద్ధానం మొదలుకొని జీవిస్తున్నారని ఆశిస్తున్నాను. మీరు పునరుద్ధాన భూమిపై ఉన్నారని ఎలా చెప్పగలరు? ప్రభువును మీరు స్తుతించుచూ ఆరాధిస్తున్నారా? దేవుని ప్రజలతో మీరు సహవాసం చేస్తున్నారా? ఇతరులకు మీరు సాక్ష్యమిస్తున్నారా? ఇతరులకు మీరు సేవ చేస్తున్నారా? ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. మనం పునరుద్ధాన భూమిపై ఉన్నాం, అలాగే జీవిద్దాం. స్తుతి చెల్లించటం విశ్వాసికి ఒక సాధారణ అనుభవం. ముఖ్యంగా ప్రభువు పునరుద్ధానం గురించి ఆలోచించినప్పుడు ప్రభువు మీకు అనుగ్రహించిన విమోచనను బట్టి ఆయనకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నారా? ఇతర విశ్వాసులతో మీరు సహవాసం చేస్తున్నారా? ప్రభువుని ఎరుగని ఇతరులను సంప్రదిస్తున్నారా? దేవుడు అనుగ్రహించిన రక్షణను బట్టి ఆయనకు స్తుతులు చెల్లించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నాయన, ఈ యొక్క సమయంలో ప్రభా మీ పాదాల చెంతకొచ్చి ప్రార్థన చేస్తున్నాము నాయన. ప్రభా, మేము నాయన ప్రార్థించే వారంగా, స్తుతించే వారంగా, ప్రభువా, మిమ్మల్ని మహిమపరిచే వారముగా, ప్రభువా మీ నామమును ప్రచురపరిచే వారముగా ఉండునట్లు మాకు సహాయం చేయండి ప్రభువా. యథార్థమైన హృదయంతో మిమ్మల్ని ఆరాధించే వారముగా మమ్మల్ని నుంచి మా జీవితాన్ని బట్టి మీరు ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.